పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలందరూ సహకరించి చైతన్యం తీసుకురావాలని తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణం భద్రేశ్వర చౌక్లో నర్సింగ్ కళాశాల తాండూరు వారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం, సోషల్ సర్వీస్ పై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairperson Swapna, commissioner Vikram Simha Reddy హాజరయ్యారు. నర్సింగ్ కళాశాల విద్యార్థులు చెత్తపై నాటక రూపంలో ప్రదర్శన ఇచ్చారు. అనంతరం మున్సిపల్ అధికారులు స్వచ్ఛతా హీ సేవపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని విద్యార్థులచే నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తలపెట్టి నేటికి 10 సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు రోజువారీగా తాండూరులో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అయినా ప్రజలలో మార్పు రావాలని, చెత్త ఎక్కడ పడితే అక్కడ వెయ్యరాదని, ప్రజలందరూ సహకరించినప్పుడే తాండూరు స్వచ్ఛతంగా ఏర్పడుతుందని అన్నారు. ప్రజలందరూ ఇందుకు సహకరించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, ప్రజలు ముందుండి చెత్తపై సమరం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Narender Reddy, councillor Vijayadevi, municipal సిబ్బంది, నర్సింగ్ కళాశాల విద్యార్థులు తదితరులు ఉన్నారు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మరియు నాతోటి విద్యార్థులకి, ప్రజలకు పర్యావరణం పరిశుభ్రత గురించి, ఇంకా మన పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కలిగించడానికి మా విద్యార్థులు ఒక నాటక ప్రదర్శనను ప్రదర్శించబోతున్నారు. అందులో భాగంగా ఒక పల్లెటూరిలో ఇరు కుటుంబాల మధ్య వాళ్ళ పరిశుభ్ర పరిసరాలను ఎలా ఉంచుకుంటున్నారు అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. మొత్తం నూకేసిన ఇల్లు మొత్తం క్లీన్ అయింది ఇంకా నాకు. వారిని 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 ఇప్పుడే కదా బస్సు నొక్కి మొత్తం నా కొంప ముందర వేస్తుంది. ఎప్పుడు నా ఇంటి మీద వేస్తుంది, దీని ఇంటి మీద అంతా.
ఓ లచ్చక్క, యాడికొస్తున్నావు?
ఏడుకొస్తలేండి నీ పొరవేసి అన్నీ ఎప్పుడు
నా పోరగాడు ఎప్పుడు వచ్చిండే? ఇప్పుడు వస్తున్నాడు.
చూడు నీ పిల్లని వేసి ఎప్పుడు చెత్త తెచ్చి నా కొంప ముందర వేస్తావు.
ఇప్పుడు ఎందుకు నేను నువ్వు దబాయిస్తున్నావే.
నువ్వు దబాయిస్తావేంటి? ఏమైంది?
ఏమైంది? నువ్వేనే రోజు
అయ్యో దీన్ని అంటే ఏం లేకున్నది. అయ్యో ఏదో బాగున్నది కదా, నేను ముందన్న చెప్పిన ఊకనే కొట్లాడుతుంది.
రోజు.
ఏమైంది? పొద్దుగల బాగుంది, ఏమైంది పిల్ల?
కాదు కాదు కదా.
చూస్తే తప్ప కొడుతున్నావు కాదా? మరి నేను ఎన్నిసార్లు చెప్తే నీకు తినకే బయట తిండి తినకే అని. ఆ కుర్కురేలు అంటావు, చిప్సులు అంటావు, పానీపూరి బండి అంటావు, బాసి గుడ్డలు అంటావు, అడ్డమైన తిండి పెడతావు పిల్లకు. మళ్ళీ నీ ఏమంటే ఏమనవు, ఇలా ఇష్టమేవే అంటుంది. ఇప్పుడు పానం నెత్తి మీద
పిల్లలు ఇష్టం
ఇష్టం చూస్తావా? ఇప్పుడు పానం.
చూస్తామమ్మా, చూస్తాం, మంచిగానే చూస్తాం. జ్వరం ఉంది, భయపడాల్సింది ఏం లేదు. జ్వరం ఎన్ని పెడతారు రోజు? మంచి ఆహారం ఇస్తారా అసలు? లేదంటే ఆ బయట షాప్ లో పోతూ ఇస్తారా? పల్లెటూర్లలో బతికే వాళ్ళు ఎట్లా తింటారు? ఎట్లా తింటారు రాదు. ఆ షాప్ లో అవి కుర్కురేలు అని బయట పానీపూరి అని తింటే ఆ పానీపూరి మీద ఏమవుతుంది? బట్ చేతులు కడుగుతాడో తెలియదు, కడగడో తెలియదు. అవన్నీ అట్లనే తింటారు. ఇక అవన్నీ వాని చేతులకు ఉన్న గుమ్ములన్నీ మీ కడుపులో పోయి ఆడ ఇన్ఫెక్షన్ అవుతుంది. దానివల్ల జ్వరం ఇంకెక్కువ అవుతుంది. ఆ కుర్కురేలు తింటావు కొని అందులో తడి చెత్త పొడి చెత్త అని వేరు వేరు వేసుకోవాలి. అప్పుడు దానివల్ల మీకు ఏం కాదు. ఒకవేళ మీరు కిందనే పడేసుకున్నారు అనుకో, ఆడ కుళ్ళిపోయి దాని వల్ల వాసన అంతా మీకు వచ్చి దానివల్ల క్రిములన్నీ మీ కడుపులో పోయి అది ఇంకా ఇటు పెట్టండి పిల్లలకి. క్లీన్గా ఉండండి.
మీరు క్లాస్ రూమ్ మొత్తం నీట్ ఉంచుకుంటున్నారా? క్లాస్ రూమ్ బయట కూడా నీట్ ఉంచుకుంటున్నారా? సరే. పరిసరాల పరిశుభ్రత. ఈరోజు మన విషయం చెప్పుకోబోయేది ఏంటంటే పరిసరాల పరిశుభ్రత. సరేనా? మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి.
కూడా మనకే అనారోగ్యం. చెత్త వేసినా కూడా దానివల్ల దోమలు వచ్చి ఇవన్నీ వల్ల మనకే మనం అనారోగ్యానికి గురవుతాం. కాబట్టి చెత్తను వేయడం మనం ఆపేసేయాలి.
100 గంటలు పరిశుభ్రత కోసం కేటాయించేలా కృషి చేస్తాను. పరిశుభ్రత వైపు నేను చేసే ప్రతి అడుగు నా దేశాన్ని నా పరిశుభ్రంగా ఉంచడానికి మార్చడంలో సహాయపడుతుందని నాకు నమ్మకం ఉంది.
భాగంగా మనము ఏర్పాటు చేసుకున్నటువంటి కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ, నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ తీసి కొన్ని రకాల స్క్రిప్ట్లు కూడా చేయించుకోవడం జరిగింది. చాలా బాగా ఆ స్టూడెంట్స్ అందరూ కూడా నాటక ప్రదర్శన చేస్తూ చాలా చెత్త ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎందువల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేది చాలా చక్కగా వివరించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లనే చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని లో పాలు పంచుకొని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ వచ్చి కూడా 24 సంవత్సరాలు అయితే కూడా ఇప్పటి వరకు మనం చెత్తను ఇంకా ప్రాసెస్ చేయలేకుండా చెత్తను విచ్చలవిడిగా పడేస్తుంటే, దాన్ని ఎవ్రీ ఇయర్ మనము ఒక 15 రోజులు ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవం లాగా జరుపుకుంటుంటే కూడా ఎవరికి అవగాహన రాకపోవడం దురదృష్టకరము. ఇంకా కూడా మనము భవిష్యత్తులో కూడా ఇట్లనే చెత్తను విచ్చలవిడిగా పడేస్తుంటూ, ఇట్లనే మనకు ప్లాస్టిక్ను అట్లనే ఎక్కువ జనరేట్ చేస్తూ, అనవసరమైన దానికి ప్లాస్టిక్ వాడుతూ ఇట్లనే చేసుకుంటా పోతే మనము ఒక మన పట్టణాలన్నీ కూడా చెత్త కుప్పల్లాగా తయారవుతాయి. భవిష్యత్తులో చెత్త తప్ప మనుషులు ఊరు బయట ఉండి చెత్త టౌన్లో ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ అన్నిటిపైన అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున.
వరకు ఘనంగా నిర్వహించాలనే కార్యక్రమంతో పాటు తాండూరులో కూడా అన్ని వాడల్లో గౌరవ కౌన్సిలర్స్తో పాటు మా మున్సిపల్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి స్కూల్ స్టాఫ్స్తో పాటు ప్రోగ్రామ్స్ డైలీ నడుస్తూనే ఉన్నాయి. మెయిన్గా దీని ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తూ ఉన్నాం, మేము ఎంత చెప్పినా చెత్త అనేసరికి ఓన్లీ మున్సిపల్ వాళ్ళే అనుకుంటారు. మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కరితోనే చెత్త తీయాలంటే సరిపోదు, ప్రజల్లో అవేర్నెస్ రావాలి. ముఖ్యంగా మనం మార్నింగ్ మున్సిపల్ వెహికల్ వస్తుంది, వచ్చినప్పుడు మనం అప్పుడు పడుకొని ఉంటాం, వెహికల్లో చెత్త వేయం, మెల్లగా చెత్త పోగానే తీసుకొచ్చి మనం ఎవరింటి ముందల్లో వేసిపోతాం. ఈ ప్రోగ్రామ్ని ఇంతవరకు కళ్ళకు గట్టినట్టుగా మన నర్సింగ్ కాలేజ్ తాండూరులో ఉన్నటువంటి నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఎంత బాగా చూపించారంటే, ఈ స్క్రిప్ట్ చూసిన వాళ్ళందరికీ కొంచెమన్నా అవేర్నెస్ రావాలి, మనం బయట చెత్త వేయొద్దనేది ఈ స్టూడెంట్స్ చేసిన దాని గురించైనా మీరు కొంచెం మారాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మాతో పాటు పాలు పంచుకున్నటువంటి నర్సింగ్ కాలేజ్ స్టాఫ్కి, అలాగే ప్రిన్సిపల్ గారు విజయలక్ష్మి గారికి, అలాగే స్టూడెంట్స్కి, స్టాఫ్ యాజమాన్యానికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ఇక్కడ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.